నిమిషం ముందు మనము ఎమ్మెల్యే గారిని సన్మానించాలి. కాలనీ పెద్దలందరూ సన్మానిస్తారు, ఎందుకంటే మొదటిసారి వచ్చారు కాబట్టి.
Dharmapeetam with ABR ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. శ్రీ శ్రీనివాస ఆఫీసర్స్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ను ఉప్పల్ ఎమ్మెల్యే
కృష్ణన్ గారు ఎక్కడ?
అందరు నిల్చోండి, దగ్గర నిల్చోండి.
బండారి లక్ష్మారెడ్డి గారు ఆవిష్కరించారు.
అన్న వెనకాల జరగండి.
ఈ సందర్భంగా ఆయనను ఇంకా మాజీ కార్పొరేటర్ కొత్త రామారావు గారిని కాలనీ అసోసియేషన్ సభ్యులు సత్కరించారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షులు చంద్రమౌళీశ్వరరావు గారు, జనరల్ సెక్రటరీ భాస్కర్ రెడ్డి గారు, ట్రెజరర్
ఒక రెడీ, అందరు ఒక్కసారి చూడండి అన్న. ఒక రెడీ రెడీ
రండి స్వామి, ఇక్కడ రండి.
శంకర్రావు గారు, అడ్వైజర్స్ కృష్ణన్ గారు, ఠాగూర్ గారు, వైస్ ప్రెసిడెంట్
అన్నగారు, ప్రెసిడెంట్ గారు పట్టుకోండి.
ప్రభాకర్ రెడ్డి, కృష్ణ రెడ్డి గారు, joint
ఒక రెడీ, అందరు ఒక్కసారి చూడండి అన్న. ఒక ready ready ready
okay,
secretary Subbarao గారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్
ఒక రెడీ రెడీ.
సురేష్ గారు, చిత్తరంజన్ భట్టాచార్య అండ్ ఇంద్రారెడ్డి గారు పాల్గొన్నారు.
ఇక్కడ మన కొత్త రామారావు గారిని సన్మానించిన పెద్దలు కోరుకుంటున్నా. మీరు రండి.
అందరూ వస్తారు, ఉన్న 10.
యువ నాయకుడు నవీన్ ఎక్కడున్నాడు?
కొద్దిగా వెనక రామ చెయ్యి ఊపి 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 ఫోటోలు ఎరగొడుతున్నారు.
ఇక్కడికి రా, ఇక్కడికి మీరు రండి, మీరు రండి, రా.
అన్న ఇటు అన్న కొంచెం వెనక జరిగి ఫోటోలు పడే
మంచిగా వస్తుంది.
ఏ నువ్వు రా.
ఫోటో మా ఫోటో అయిపోయింది.
ఓకే,
అన్నా రెడ్డన్నా భువనగిరి వెనక జరుగు. నేను చెప్తా ఉండు, కొద్దిగా మంచిగా వస్తుంది. మీరు 10 మంది
ఇక్కడ నేను వెనక్కి రావాలా? వెనక్కి తీస్తాను.
లోపల పెట్టు, అది అవపల పెట్టు అక్కడ.
మేము చాలా సింపుల్గా చేస్తామన్నా, సమాచారం ఏం లేదు. సంవత్సరం చేస్తా ఉంటాం ఇట్లా. రామారావు, రామారావు మీరు ఇటు రండి.
అందరు ఒక్కొక్కటి తీసుకోండి అన్న.
ఉండు, ఆగు, నువ్వు ఫోటో రావాలి.
శివ కొట్టి నేను వెళ్ళిపోతా ఇక్కడ. గారు,
మొత్తం
రామారావు.
రండి రండి సార్.
జగన్ రా, జగన్ రా, ఫోటో నుంచో. భాస్కర్ రెడ్డి ఇట్రా నువ్వు.
ఇట్లా పోయి మొత్తం అందరు.
అరే రా. సార్, కొద్దిగా ఇటు క్రాస్ జరగండి మీరు. క్రాస్ జరగండి, క్రాస్ జరగండి కొద్దిగా.
ఏడున్నా సెట్ అయిపోతావు అన్న, నువ్వు ఇట్లా సెట్ అయిపోతావు.
ఒక రెడీ రెడీ, అందరూ ఒకసారి చూడండి. ఒక ready ready.
Please like, share and subscribe.